హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు అయితే మనం కందిపప్పు పచ్చకూర, గంగమైల కూర అంటారు కదా దీన్ని. ఈ కింద అయితే మొత్తం కందిపప్పు వేసుకున్నాం.
अनि के अरे
ఓకే, కందిపప్పు తర్వాత అంతా పచ్చకూర వేసేసినాం. ఇంకా వీటికి కావాల్సి కుక్కర్ ఇది చూస్తారా మన కుక్కర్.
बुवा चाहिँ काम गरिराख्नु भएको छ।
ఓకేనా, దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేద్దాం.
अनि हजुरबुवालाई त केपी ओलीले पो दिएछ त धन्यवाद त होइन?
ఇగో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డను కొంచెం అంత జీలకర్ర వేసి దంచుకోవాలి. ఇక్కడైతే టమాటాలు, చింతపండు, కళ్యమాకు, ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసుకొని
फोटो लगाइराख्नु भएको छ। मामलोको बुवालाई
చూస్తారా, ఇవన్నీ వేసుకొని ఇలా మనమైతే కుక్కర్కి మూత పెట్టుకుందాం. ఇలా కొంచెం అంత పసుపు, నూనె, సాల్ట్ సాల్ట్ అది కానీ పసుపు నూనె వేసుకోండి.
किन के अरे ठुलो बाबालाई के भने?
సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు. ఇంకా పసుపు. ఓకే ఫ్రెండ్స్, పసుపు నూనె కొంచెం అంత వేసుకుందాం. చూడండి, మనమైతే ఉడకబెట్టుకున్న పప్పు ఇట్లా అయిపోయింది. ఇగో చూస్తారా, దీన్ని కొంచెం అంత సాల్ట్ వేసుకొని అన్న అన్నం కలుపు వద్దు, నేను కలుపుతుంది మటన్ ముట్టుకున్నా.
అన్నం ఇది తెచ్చినా నువ్వు అది పెట్టినావు.
ఏ మటన్ అది కడిగినావా? చేతులు
ఏది
చేతులు కడిగినావా? మటన్ వేస్తున్నావు కదా.
ఆవేమో మటన్ ఇంకా ముట్టలేదా తమ్ముడు నేను?
ఓకే, ఇక రెండు స్పూన్లు అయితే
అరే మటన్ ముట్టలేదు. అరే
సాల్ట్ వేసుకున్నా రెండు స్పూన్లు. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా పప్పు తింటేనే కొంచెం నోట్లోకి వెళ్ళి నీళ్ళు ఊరాల.
అప్పటికే టైం అవుతుంది, అంతగానం పెట్టిన అన్నము.
ఇక చూస్తురా, చిత్తుతుంది పైన, కళ్ళ చిత్తుతుంది. మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుకున్న తర్వాత ఇక చూస్తారా, దీంట్లో మనం ఎసరు పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నువ్వు ఇప్పుడైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని నువ్వు నీళ్ళు పోసి మంచిగా కలిపిన నేనైతే ఇట్లా అయింది ఫైనల్లీ. చూడండి, ఓకేనా? మంచిగా కొంచెం మంట పెట్టిన కొంచెం ఉడకని. ఓకే, ఇంకా ఇక్కడనైతే కళ్యామాకు, కొత్తిమీర, ఇదేంటి ఉల్లిగడ్డ, జీలకర్ర, కొంచెం ఈ కళ్యామాకు వేసి దంచిన.
ఇవాళ డబ్బా ఎవరు?
ఇక్కడనేమో ఎండిపోయిన మిరపకాయలు ఇక్కడ పెట్టుకున్న, నూనె పోసుకొని మన ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం.
నూనె కాలింది, మెంతులు కొంచెం చిక్కపట్టలు ఆడాలి అవి, ఆవాలు, ఇక్కడైతే ఎల్లిపాయలు దంచుకుంటున్నాం మనం. ఎండిపోయిన మిరపకాయలు, కళ్యాణ్ ఇంగువ లేదు ఫ్రెండ్స్, ఇంగువ ఉంటే మీరు ఇంగువ వేసుకోరు కొంచెం అంతా నూనెలా. ఓ అన్నం చూడు, ఇక అన్నం పక్కకుండా అయింది ఆల్రెడీ, అదేమో అది ఉడుకుతుంది. ఇక్కడనేమో కొత్తిమీర, ఇక్కడనేమో ఇది ఇది మంచిగా తాళి పెట్టుకొని ఇట్లా పోసేసుకుంటే పప్పు రెడీ. పసుపు ఇంట్లో వేసుకోవద్దు, ఆల్రెడీ మనం అందులో వేసినాము, అన్నీ అందులోనే వేసేసి ఉడకబెట్టినాము ప్రతి ఒక్కటి. ఇక ఇలానైతే తాలింపు గింజలు మట్టుకే ఇంట్లో వేసుకున్నాం. మీకు ధనియాలు ఉంటే ధనియాలు ఇంట్లోనే వేసుకోరు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, చూడండి. ఇక మీరు ఇలా వేసుకుంటప్పుడు సరే మంట బంద్ చేసుకోరు, ఎందుకైనా మంచిది. మన వీడియో తీసేటోళ్ళు కాబట్టి లేరు కాబట్టి ఇది చేస్తలే. ఇలా పోసేసుకుంటున్నా, మూత చేసి పెట్టుకోవాలి, స్మెల్ అన్నది పోతుంది పోసుడుతోనే. ఇప్పుడు తీసుకొని మంచిగా కలిపి ఇట్లా కలిపినాం ఒకసారి తీసుకొని ఇలా పోసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మన గంగమైలు కూర కందిపప్పు చారు రెడీ అయిపోయింది. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇట్లా పొరం పొరం కావాలనుకున్న వాళ్ళు దప్పడం లెక్కల కొంచెం గంటని ఇట్లా రుద్దుర్రి, రుద్దుతే టేస్ట్ మంచిగా వస్తుంది, అన్నీ లోపల కరుగుతాయి అన్నట్టు. లేదు ఇత్తులు ఇత్తులే కావాలి, దేని దానికి సపరేట్ ఉండాలి, గంగమైల కూర గంగమైల కూర ఆకు లే ఇది ఏంది పప్పు పప్పు ఇట్లా ఉండాలి ఇత్తులు ఇత్తులు అంటే ఇట్లా కలుపుకోవద్దు, ఊకే నార్మల్ ఉంచితే అదైతే ఉండిపోతుంది. ఓకే, లాస్ట్ ఫైనల్ టచ్ నేనైతే ధనియాకి వేస్తున్నా. ధనియాకి వేస్తున్నామంటే మన కర్రీ అయిపోయింది అని అర్థం, అంతేనా? Okay friends, bye. Like కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అన్నలు. Thank you so much. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
చూడండి ఫ్రెండ్స్, అన్నం అయిపోయింది, పప్పు సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.